హైదరాబాద్ ఉప్పల్లో ఎలివేటెడ్ క్యారిడర్ పనులను రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమరెడ్డి వెంకటరెడ్డి స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి అధికారులతో కలిసి పరిశీలించారు రెండు వేల పదిహేడులో ప్రారంభమైన ఉప్పల్ నారపల్లి ఎలివేటెడ్ క్యారిడర్ పనులు కొన్నాళ్ళుగా నిలిచిపోయాయి నిర్మాణ పనులు అర్ధాంతరంగా ఆపేయడంతో వాహనదారులకు ఇప్పట్లు పడుతున్నారు గుంతల రోడ్డుపై ఇబ్బంది పడుతున్నామని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కొన్ని కారణాల వల్ల పనులు పూర్తి కాలేదని ఈ విషయంలో ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదని మంత్రి కోమారెడ్డి వెంకట్ రెడ్డి అన్నారు మొదట ఆ పనులను అప్పగించిన గాయత్రి సంస్థ తప్పుకోవడంతో పనులను మరో సంస్థకు అప్పగించాలని పనులను మరో సంస్థకు అప్పగించామన్నారు త్వరగా పనులు పూర్తి చేసి దసరా రోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి పేర్కొన్నారు

آءي نٿو ڏسڻ چاهيان اره ڏيکاري ٿو ڄيل ننه نيچهت ਉਹ ਤਾਂ ਇਹ ਛੋਟੇ ਛੋਟੇ ਰੈਟਿੰਗ ਬਿਜਨਸ ਹੈ ਰੈਟਿੰਗ ਬਿਜਨਸ ਤੇ ਕਿਹ ਇੱਕ ਹੈ ਨਾ ਪੇਮੈਂਟ ਬਣੂ ਤੇ ਮੈਨੂੰ

감사합니 <목소리> <목소리> <목소리>

మూడవ రెండు వేల పదిహేడులో అగ్రిమెంట్ అయ్యి టెండర్లు పిలిచి పన్నెండు వందల రూపాయలు పన్నెండు వందల పూటతో ఆ రోజు అగ్రిమెంట్ చేసుకొని పన్ను ప్రారంభించడం జరిగింది ఇంకా రెండు ఏళ్ళు అయితే మూడేళ్ళు ఏడు అయితే పదిహేను చాలా బాధాకరమైన విషయం వివిధ కారణాలతో గతంలో చేపట్టిన కంపెనీ కొన్ని ఆర్థిక ఇబ్బందులు కానీ దాదాపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అయిన తర్వాత గతంలో చేపట్టిన కంపెనీ గాయత్రి కన్సన్ కంపెనీ ఎన్సీఎల్టీ లో ఆర్థిక ఇబ్బందులతో కంపెనీ ఉన్నప్పుడు మళ్ళా వేరే ఆర్ఎండ్ కనిపించిన వాళ్ళతో వాళ్ళతో మాట్లాడిపించి గడ్కరీ గారి ఒక మూడు సార్లు గ్రమ ఏర్పాటు చేసి నేను మా అధికారులు మా పంపి అకౌంట్ ద్వారా ఆర్ఎండ్ కదేక్షన్ బాబు దేవి గారు అనేది మంచి ధర ఇప్పించి దానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారు కూడా స్థానిక ఎంపీ గారు కూడా ఇప్పుడు కూడా పరిశీలి దాన్ని పనులు కూడా దైవంపు చేయడం జరిగింది ఇప్పటికీ ప్పటికీ ల్యాబ్ వేసుకుంటూ దాన్ని జిహెచ్ఎంసీ కమిషన్ ఆయన దగ్గర ఈఎంసీ గారు ఎమ్మెల్యే ఎంసీ గారు అలా ఇతర అధికారులతో మా సిబ్బంది అందరికీ నేను నా క్యాంపర్ని అందులో పెట్టుకున్నాం ఇప్పటి నుంచి కూడా ల్యాబ్ వేసే కార్యక్రమం జిహెచ్ఎంసీ వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ వన్ పాయింట్ టూ కిలోమీటర్ వీళ్ళు సిక్స్ పాయింట్ ఎయిట్ మాది మాటి పాటు వెహికల్ అవి కంబైన్ ఏర్పాటు చేయడం దానికి వచ్చే టార్గెట్ పెట్టుకున్నాం మా కాంట్రాక్టర్కి మా ఇంజనీర్ చెప్పడం జరిగింది గడ్కరీ గారు కూడా ఎప్పుడు జరిగినా ఉపస్థితిగా తేవరా అంటే అంతే ఇంట్రెస్ట్ చెప్తే దీన్ని వచ్చే దసరా నోపి ఓపెన్ చేయాలని దసరానానికి దీన్ని ప్రజలకు సౌకర్యం కలిగినా దీన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది ఈ ద్వారా ఇక్కడ ప్రజానికానికి తెలియజేస్తున్నాం కానీ వివిధ కారణాలలో ఏటీ కానీ ఎవరికి ఏం చేసే అవసరం లేదు మరి పెద్ద కార్యక్రమం ఎదుర్కొన్న ఫ్లేవరు ఇంతిటర్ డ్రైవర్ మా టీవీ నడుస్తున్న తర్వాత ఇదే డ్రైవర్ అది గోర్లేదు సో అందుకని డి అయింది దీన్ని ఎవరికి ఎందుకు తెలుసుకొని నా వంతు మాత్రం మీ ఎమ్మెల్యే ఎంపీలు ఇక్కడ మా ఆఫీసర్లో రోజు మాట్లాడడం లేదు ఏం గోర్లేదు ఇంకెవర ఇబ్బంది ఉంది అని ఇప్పుడు కూడా అడిగిన కాంట్రాక్ట్ మా ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ ఏ చెప్పండి అని చెప్పడం జరిగింది వాళ్ళు కూడా ఇంకా రేపటి రెండు ఫ్లైఓవర్ కింద మొత్తం కూడా డౌన్ కావాలి